ఈరోజు మీరు గణనాథుని కళ్ళు రూపుదిద్దినటువంటి శిల్పి గారు, దాదాపుగా ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాలుగా పనిచేయడం జరుగుతుంది?
దాదాపు ఫార్టీ ఇయర్స్ పైన అయిందమ్మా ఇక్కడ నేను వినాయకుడిని తయారు చేయడం. అప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ కూడా ఒక ఇయర్కి ఒక ఇయర్ సంబంధం లేకుండా సిద్ధాంతి విఠల శర్మ గారు చెప్పిన విధంగా డిజైన్ చేసి వినాయకుడు తయారవడం జరుగుతుంది.
ఎట్లా అనిపిస్తుందండి అంటే ఇక్కడ Khairatabad బడా గణేష్
చాలా సంతోషంగా ఉందమ్మా, చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నా లైఫే మొత్తం వినాయకుడికే సగం అంకితం చేసినట్టు అయింది. అలాగే వినాయకుడు కూడా నాకు ఎలాంటి ఇప్పుడు సిక్స్టీ సెవెన్ ఇయర్స్ అయినా కూడా ఈ వినాయకుడి మీద పైకి ఎక్కి వినాయకుడు చేసి అంత శక్తి ఇస్తున్నారు. అంతకంటే ఇంకా ఏం అవసరం లేదమ్మా.
ఎట్లా ఉండబోతున్నాయి ఈసారి ప్రత్యేక పూజలు కావచ్చు, ఎలా ఏ విధంగా ఏర్పాటు చేస్తారు?
ప్రతి ఒక్కటి కూడా ఈ కమిటీ వాళ్ళు బాగానే అరేంజ్ చేశారమ్మా. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందికరం జరగకుండా అన్నీ చక్కగానే జరుగుతుంది. అలాగే పదిహేడు ఏడు తారీఖు పూజ అందుకున్న తర్వాత వచ్చే భక్తులు కూడా దర్శనానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ ఈసారి కమిటీ కూడా కలిసి చేస్తున్నారు కాబట్టి చాలా బాగా పూజలు అందుకుంటుంది. అలాగే సెవెంటీన్త్ కూడా మార్నింగే ఇక్కడి నుంచి నిమజ్జనానికి వెళ్తుంది.
లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈసారి ఎట్లా తీసుకున్నారు చర్యలు కావచ్చు, గవర్నమెంట్ ఏ విధంగా సపోర్ట్ చేస్తుంది అసలు ఈసారి?
గవర్నమెంట్ ఎవ్రీ ఇయర్ కూడా Khairatabad గణేష్కి ఇప్పుడు దాకా అబ్జెక్షన్ కూడా చెప్పలేదు. వాళ్ళు అబ్జెక్షన్ చెప్పలేదని మేము కూడా మా ఇష్టానికి హైట్ పెంచడం లేదు. ఎందుకంటే ఈ సంవత్సరం డెబ్బై ఫీట్ చేయడానికి రీజను ఈ స్వర్గీయులు సుదర్శన్ గారు లక్షల మంది భక్ భక్తులు వాళ్ళ ముందు డెబ్బై ఫీట్ వినాయకుడిని నెక్స్ట్ ఇయర్ నేను చేస్తున్నారు. ఆయన వాగ్దానం మీద ఈ సంవత్సరం డెబ్బై ఫీట్ వినాయకుడిని చేయడం జరుగుతుంది.
ఇక్కడ కళాకారుల గురించి ఏం చెప్తారు? ఎందుకంటే వర్షం పడ్డప్పటికీ కూడా ఎలాంటి ఇబ్బందులకు ఏమైనా గురయ్యారా? ఎట్లా ఎట్లా పని చేయడం జరిగింది అనుకున్నారా ఈ రోజుతో అంటే రెండు రోజుల ముందే గణనాథుని రూపం తయారైపోతుందని?
అవునండి, మేము ఇక్కడ వచ్చి ఆర్టిస్టులు పనిచేసే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళు ఇష్టంగా వచ్చి ఇక్కడ పని చేస్తారు. మేము కంపల్సరీ పని చేయమని అనడం ఉండదు. ఎందుకంటే వాళ్ళ ఎవరైనా ఆర్టిస్టులు మన ఇండియాలో ఉండే వాళ్ళు ఎవరైనా ఒక్కసారైనా Khairatabad వినాయకులు పని చేయాలనుకుంటారు. అలా ఎవ్రీ ఇయర్ కూడా అవకాశం ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళకి అందరూ కూడా ఒక డేట్ అండ్ డేట్ చేస్తాం. వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత ఆ డేట్ వాళ్ళు పూర్తి చేసి వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే ఇవాళ ఐదో తారీఖు సాయంత్రం కళ్ళు ఓపెన్ చేయాలి, కర్రలు తొలగాలని ప్లాన్ చేసుకున్నాం. ఆ విధంగానే ఇది వాళ్ళు కూడా అయిపోయింది.
ఏడవ తారీఖు రోజు ఏ విధంగా ఉండబోతుంది పూజలు? ఎవరెవరు ప్రముఖులు విచ్చేస్తున్నారు
అది కమిటీ వాళ్ళే దాని గురించి చెప్తారమ్మా. ఎందుకంటే నాకు ఈ వాళ్ళకి ఇది అప్పు చెప్పడం వరకే నా డ్యూటీ.
ఈసారి? అంటే భక్తుల రద్దీ ఏ విధంగా ఉండబోతుందని ఏమైనా ఊహించడం జరిగిందా? లాస్ట్ ఇయర్ తో పోలిస్తే మీకు ఏమైనా అంచనా ఉందా ఇంతమంది వస్తారని?
లాస్ట్ ఇయర్ కంటే ఈసారి డబుల్ ట్రిపుల్ పబ్లిక్ వస్తారమ్మా. ఎందుకంటే ఈ వినాయకుడిని ఈ సంవత్సరం సప్తమగా మహాశక్తి వినాయకుడు త్రిమూర్తులతో పాటు రాహు కేతులు ఉంటారు కాబట్టి దీని గురించి తెలుసుకున్న ప్రతి భక్తులు ఇక్కడ వచ్చి దర్శనం చేసుకుని వెళ్తారు. ఎందుకంటే ఇది మామూలు హిస్టరీ కాదు. సప్తముగా తిరుమూర్తులతో పాటు వినాయకుడు ఉండడం అనేది చాలా రికార్డు.
ఈ తెలుసుకున్న ప్రతి భక్తులు కూడా ఎలాగైనా వినాయకుడిని దర్శనం చేసుకోవాలని వస్తారు. కాబట్టి ఈ సంవత్సరం ఎవ్రీ ఇయర్ కంటే ఈసారి చాలా ఎక్కువ ఉంటారమ్మా. దాన్ని బట్టి ఈ కమిటీ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు మొత్తం సెట్ చేస్తారు.
Thank you so much. So చూసారు కదా, మహాగణనాథుడి కళ్ళు దిద్దినటువంటి శిల్పి రాజేందర్ గారి మాటలు విన్నారు. అదేవిధంగా చాలా సంతోషం వేస్తుంది. సో ఈసారి చూసుకుంటే కనుక ఎవ్రీ ఇయరే ఖచ్చితంగా ఉత్సవాలు అనేది చాలా గ్రాండ్ గా ఉండబోతాయి. ఇక్కడ మహాగణనాథుడు ఏ విధంగా అయితే కొలువై ఉన్నారో, ఒక్క ఫీట్ తో మొదలైనటువంటి గణనాథుడు ఈ రోజు డెబ్బై ఫీట్ల అడుగుల్లో మనకి దర్శనం ఇవ్వబోతున్నాడు. అదే విధంగా ఇక్కడ భక్తుల సంఖ్య కూడా లాస్ట్ ఇయర్ తో పోలిస్తే డబల్ కి త్రిబుల్ ఉండబోతుందని చెప్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఏవైతే మనకి అయోధ్యలో వెలిసినటువంటి బలరాముడు కావచ్చు, మనకి అన్ని కూడా అన్ని విగ్రహాల దర్శనాలు కూడా ఇక్కడే జరగబోతున్నాయి. అందుకు ప్రత్యేక పూజలు కూడా అందుకొని ఉన్నాడు ఈసారి గణనాథుడు. అదేవిధంగా ప్రత్యేక ఆ ఏర్పాట్లు కూడా చేయడం అయితే జరిగింది. భారీ ఆ బార్గేట్లు కావచ్చు, అదేవిధంగా సీసీ కెమెరాలు కావచ్చు, ఇక్కడ భక్తులకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా మంచిగా ఫెసిలిటీస్ అయితే అందిస్తుంది గవర్నమెంట్ అని కూడా చెప్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ భక్తుల సంఖ్య అయితే ఈసారి ఆ ఎప్పుడు మనం చేస్తూనే ఉంటాం. ఖైరతాబాద్ గణేషుని చూడడానికి ఎక్కడెక్కడి నుంచో తరలి వస్తూ ఉంటారు. రద్దీ భక్తుల సంఖ్య స్టేట్ వైజ్ గా కూడా రావడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఈసారి అయితే ఆ లక్షల్లో కాదు ఇంకా మించి ఉంటుంది అంటున్నారు. అంటే కోటి వరకు కూడా చేరుకున్నటువంటి అవకాశాలు ఎక్కువ కనపడుతున్నాయి అంటూ కూడా చెప్తూ ఉన్నారు. మరి చూడాలి. అదేవిధంగా ఏడవ తారీఖు రోజు ఉదయం, శనివారం ఏడవ తారీఖు రోజు ఉదయం నుంచి కూడా ప్రత్యేక పూజలు అయితే గణనాథుడు అందుకోబోతున్నారు. అదేవిధంగా ఆ ప్రముఖులు కూడా విచ్చేస్తున్నారు. ప్రముఖ మా ప్రధానంగా మంత్రులు కూడా, పలు మంత్రులు కూడా రానున్నట్టుగా కూడా సమాచారం అయితే ఉంది. అదేవిధంగా ఉదయం సీఎం రేవంత్ రెడ్డి గారితోనే ప్రత్యేకమైనటువంటి పూజ కూడా ఏర్పాటు ఏర్పాటు ఉంటుంది. అదేవిధంగా తలంబ్రాలు అనేది, అదేవిధంగా కండువ కావచ్చు, ప్రధానంగా అన్ని కూడా ప్రత్యేక పూజలు అయితే ఈసారి ఉండబోతున్నాయని కూడా చెప్తున్నారు. అదే అదేవిధంగా ఇక్కడ అంబులెన్స్ కావచ్చు, ఇక్కడ మెడికల్ క్యాంప్ కూడా అరేంజ్ చేయడం జరిగింది. ఆ వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ప్రత్యేకంగా జనాలకి ఇక్కడ ఉన్నటువంటి గణనాథుని దర్శించుకునేందుకు వచ్చినటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ప్రత్యేక ఫెసిలిటీస్ అందించారని చెప్పొచ్చు. వినాయక చవితి అంటేనే గణనాథుడు, గణనాథుడి యొక్క రూపం ఎలా ఉండబోతుందని హైదరాబాదే కాదు యావత్ తెలంగాణ మొత్తం కూడా ఎదురు చూస్తూ ఉంటుంది. ఆ ముఖ్యంగా ప్రధానంగా మనం మాట్లాడుకుంటున్నాం, మీకు అందరికి అర్థమైపోయి ఉంటుంది ఖైరతాబాద్ గణేష్ గురించి. గల్లీ గల్లీలో గణేషుడిని అందరూ పెడుతూ ఉంటారు. కానీ బడా గణేష్ ని చూడాలంటే మాత్రం ఖచ్చితంగా Khairatabad కి మాత్రం రావాల్సిందే, వచ్చి చూడాల్సిందే. అయితే ఇక్కడ డెబ్బై సంవత్సరాలుగా కూడా సంవత్సరంకు చొప్పున ఒక రూపాన్ని ధరిస్తూ కూడా గణనాథుడు మనందరికీ దర్శనం ఇస్తూ ఉన్నప్పటికీ మరి ఈసారి ఆ డెబ్బై సంవత్సరాల సందర్భంగా డెబ్బై అడుగుల గణనాథుడు మనకి ఆ రూపం కూడా ఈసారి కొత్తగా అయితే ఉండబోతుంది. మరి ఏ విధంగా ఉంటుంది రూపంతో పాటు ఈసారి ప్రత్యేకతలు ఏంటి, అదే విధంగా ఉత్సవాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, ఈసారి గణనాథుడు ఏ విధంగా ఏ రూపంలో మనకు దర్శనం ఇవ్వబోతున్నాడు, ఇక్కడ ఉన్నటువంటి ప్రస్తుతం ప్రత్యేకతలు ఏంటి, ఉత్సవాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఒకసారి మీరు మీ మాటలు.
ఈసారి భగవంతుడు సప్తముఖ మహాగణపతిగా నామకరణం చేశాము. సప్తముఖాలు, ఏడు ముఖాలు, ఏడు తలకాయలు, డెబ్బై సంవత్సరాలు, డెబ్బై ఫీట్లు, అందులోను మట్టి గణపతి. ఏడవ తారీఖు పూజన, పదిహేడవ తారీఖున నిమజ్జనం. ఈ యొక్క ప్రత్యేకతలు. దాంతో పాటు భగవంతుని కుడివైపున బాలరాముడు ఉన్నాడు, ఎడమ వైపు లెఫ్ట్ సైడ్ రావుకేతులు ఉన్నారు. కంప్లీట్ రైట్ అండ్ లెఫ్ట్ శివపార్వతుల కళ్యాణం అండ్ శ్రీనివాస కళ్యాణం. ఈ ఇన్ని థీమ్స్ ఉన్నాయండి ఈసారి. ఇది అంత స్పెషల్ కిందగా ప్రత్యేకతగా ప్రత్యేకత ఆకర్షణగానే చెప్పుకోవచ్చు భగవంతునివి ఇలాంటి. సో అరేంజ్మెంట్స్ అంటారండి పూజకు రిలేటెడ్. భగవంతుడు కంప్లీట్ గా తయారైపోయారు, కళ్ళు కూడా ఇప్పుడే రూపుదిద్దుకున్నారు. సో కంప్లీట్ గా దర్శనానికి రెడీ ఉన్నారు. కానీ ఏడవ తారీఖున ఉదయం నుంచి అందరూ భక్తులు వచ్చి దర్శనం చేసుకోవచ్చు మార్నింగ్ నుంచి.
మేడం, ఈసారి గవర్నమెంట్ తీసుకున్నటువంటి చర్యలు ఏ విధంగా ఉన్నాయి అంటే భక్తులకి ముఖ్యంగా రద్దీ విషయంలో కావచ్చు, మనం ఎప్పుడు ప్రతి ఏడాది చూస్తూనే ఉంటాం. ఫెసిలిటీస్ గురించి ఏ ఫెసిలిటీస్ అంటే భక్తులకి ఇబ్బంది కలగకుండా ఏ విధంగా ఏర్పాటు చేయడం జరిగింది మీరు ఇక్కడ ప్రత్యేకత?
గవర్నమెంట్ నుంచి అయితే సహాయ సహకారాలు మంచిగా ఉన్నాయండి, నో నో డౌట్ అందులో. ఎందుకంటే పోలీస్ సిబ్బంది కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళు కూడా కష్టపడుతూనే ఉంటారు. మేము ఉత్సవ కమిటీ వాళ్ళం ఉంటాము, దాని తర్వాత బస్తీ వాసులు ఉంటారు, బస్తీ యూత్ ఉంటుంది, ఇక్కడ నుంచి వాలంటీర్స్ వస్తారనమాట. అన్ని సేవా కార్యక్రమాలకు వెళ్ళి ఆ వాలంటీర్స్ కూడా వాళ్ళ సహాయం తీసుకుని దాంతోపాటు అడిషనల్ బెనిఫిట్గా మనకి police department twenty four by seven నిద్ర కూడా లేకుండా వర్క్ చేసే డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్, వాళ్ళ సహకారాలు ఉన్నాయి. దానివల్ల నీ లైన్ కంట్రోలింగ్ అనేది మనకు మనకు ఈజీ అయిపోయింది. లేదంటే ఎందుకంటే ఇంత క్రౌడ్ని మెయింటైన్ చేయాలంటే చాలా కష్టం. మన మహాగణపతికి మనం బస్తీలలో మనం అవుతుంటేనే మనం జామ్ అయిపోయే సిచ్యువేషన్స్ ఉన్నాయి ప్రజెంట్. సో అలాంటి డెబ్బై ఫీట్ల గణపతిని చూడడానికంటే ఎంతమంది వస్తారో మనం అంచనా వేసుకోవచ్చు. సో అలాంటివి సక్రమంగా చేయడానికి మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ ఒక అందుబాటులోనే ఉంటారు. దాని తర్వాత బ్యారికేడ్స్ కూడా అందరూ సీక్వెన్స్లో లైన్లో in gate and out gate అది ఫిక్స్ అయిపోయిందండి. భక్తులకైతే వాటర్ ప్రొవిజన్ ఉంటుంది. ఒకవేళ ఇన్ కేసు ఎవరైనా సిక్ అయితే మాత్రం వాళ్ళకి మెడికల్ క్యాంప్ కూడా మేము అరేంజ్ చేస్తున్నాం. ఇక్కడ ఏడవ తారీఖు నుంచి ఉంటుంది, ఇప్పటి నుంచి ఉంటుంది. ఏడవ తారీఖు నుంచి మెడికల్ క్యాంప్ ఉంటుంది. దాంతో ఇన్ కేస్ ఎనీ ఎమర్జెన్సీ అంబులెన్స్లు కూడా రెడీగా ఉంటాయండి. అది
అదేవిధంగా మేడం ఇంకా చెప్పండి, ఇక్కడ సీసీ కెమెరాలు కూడా ఈసారి లాస్ట్ ఇయర్తో పోలిస్తే కూడా ఈసారి భారీగానే ఏర్పాటు చేసినట్టుగా కూడా తెలుస్తుంది. దీని గురించి ఏం చెప్తారు?
నిజమండి, వాస్తవం అండి అది. ఈసారి మాత్రం చాలా ఇంక్రీజ్ చేశాండి పోలీస్ పర్యవేక్షణలో. పోలీస్ కంట్రోల్ రూమ్ ఇక్కడే ఉంది, వాల్ మానిటర్ చేస్తూ ఉంటారు. దాంతోపాటు మా ఉత్సవ కమిటీ వాళ్ళ కూడా కెమెరాలు ఇక్కడ అవైలబుల్ ఉండనే ఉంటాయి. సో దా దానికి భయపడాల్సిన అవసరం ఏం లేదు. ఏ ప్రజలు వచ్చి నిర్భయంగా రావాలి, భగవంతుని దర్శించుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వెళ్ళాలని మా రిక్వెస్ట్. కానీ మీరు వచ్చేటప్పుడు మీ పిల్లల్ని భగవంతుని చూసుకుంటూ, చాలా మంది పిల్లల్ని వదిలేసుకుంటూ వెళ్ళిపోతారు. సో ఎలాగైతే భగవంతుని దర్శిస్తారో పిల్లల మీద కొంచెం కాన్సన్ట్రేట్ కింద కూడా చూసి చూసుకుంటూ దర్శించుకుంటూ కోరికలు తీర్చాలని భగవంతుడు ప్రార్థిస్తూ ముందుకు సాగాలి అందరూ.
ఈసారి ఎలా ఉండబోతున్నాయి అంటే పూజలు పూజల యొక్క ప్రత్యేకతలు ఏంటి? ఏడవ తారీఖు రోజు నుంచి ఉదయం ఏ ఉదయం ఏ టైం నుంచి కూడా పూజలు అనేది స్టార్ట్ అయిపోబోతుంటాయి?
మార్నింగ్ నుంచి స్టార్ట్ అయిపోతాయండి. మార్నింగ్ సీఎం మార్నింగ్ వచ్చేస్తున్నారు.
అంటే ఏ టైంకి ఏ పూజలో ఎవరు పాల్గొనబోతున్నారు, ప్రముఖులు ఎవరెవరు పాల్గొ
మన సీఎం గారు వస్తున్నారండి పదకొండు గంటలకు పూజ, మూడు గంటలకు అలా గవర్నర్ గారు వస్తారు. ఏమైనా ఒకవేళ టైమింగ్స్ చేంజ్ అవుతా మాత్రం మీకు అప్డేట్ చేస్తాము. ఎర్లీ మార్నింగ్ జంజరము ప్లస్ కండువా అండ్ ముత్యాల తలంబ్రాలు ఆ పూజ స్టార్ట్.
ఎవరితో స్టార్ట్ అవబోతుంది ప్రధానంగా మొదటి పూజ?
సీఎం గారితో స్టార్ట్ అయిపోతుంది. ఎస్ అండి, ఉదయం వస్తున్నారు ఈసారి.
ఉదయం రాబోతున్నారా?
ఏమైనా టైమింగ్స్ ఏమైనా చేంజ్ ఉంటే కనుక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తామండి. ఓకేనా, thank you. దాని తర్వాత ఏవైతే ప్రోగ్రామ్స్ నెక్స్ట్ శ్రీనివాస కళ్యాణాలే కానీ హోమాలే కానీ అవన్నీ ఉన్నాయి, మీకు అప్ టు డేట్ రోజు మీరు ఒకసారి డిస్కస్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అది ఇస్తూ ఉంటాము.
ఈసారి కళాకారులు కూడా అంటే కొత్తగా ఇక్కడ నిర్వహించబోతున్నారు, కళాకారులతో కూడా ప్రోగ్రామ్ కూడా ఏర్పాటు చేయబోతున్నారు అని కూడా తెలుస్తుంది.
చాలా చాలా లెవెల్లో పెట్టామండి. ఎందుకంటే డెబ్బై సంవత్సరాలు మా నాన్నగారు సుదర్శన్ గారు అరవై సంవత్సరాలు ఉన్నప్పుడు ఎంత పెద్ద ఎత్తున షష్ఠి పూర్తి జరిపారో, మరి డెబ్బై సంవత్సరాలు అంటే మనం ఇంకెంత గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకోవాలి. సో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రోగ్రామ్ ఖచ్చితంగా ఉండనే ఉంటుందండి. చాలా ఈవెంట్స్ కండక్ట్ చేస్తున్నాము. పిల్లల భరతనాట్యమే కానివ్వండి, మళ్ళీ ఆర్ఎస్ఎస్ వాళ్ళ ఒక మార్చ్ ఉంటుందండి, ఒక హాఫ్ అన్ అవర్ ప్రోగ్రామ్ అది ఉంటుంది, ఒక అన్నమయ్య కీర్తనలే కానివ్వండి అవి కానీ, ఇలా చాలా చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. ఇక ఏంటంటే మనకు టైమే లేదనుకోవాలి అన్ని ప్రోగ్రాంలు వీక్షించడానికి. అలా ప్రోగ్రామ్స్ మాత్రం కంటిన్యూగా లెవెన్ డేస్ ఉన్నాయండి మన దగ్గర.
అంటే మనకు ఏడవ ఏడవ రోజు మనకి పూజ అనేది స్టార్ట్ అయిపోతుంది, గణనాథుడి వినాయక చవితి. ఏడవ తారీఖు నుంచి మన నిమజ్జనం రోజు వరకు కూడా ఎలాంటి చర్యలు చేపట్టనున్నారు? ఎట్లా ఉండబోతుంది? ప్రత్యేకత
చాలా గ్రాండ్గా ఉంటుందండి. ప్రతిరోజు ఒక్కొక్క పూజ ఒక్కొక్క విధానం కానివ్వండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ భగవంతుడే పెద్ద ఆకర్షణ, అందులోనూ బాలరాముడు ఇంకా ప్రత్యేక ఆకర్షణ, శివుడు మరియు శ్రీనివాసుడు ఇక వాళ్ళ చెప్పనే అవసరం లేదు, విత్ ఫ్యామిలీ విగ్రహాలు, ఇవన్నీ ఒక చాలా చాలా ప్రత్యేకతమైన ప్రత్యేకమైన సంవత్సరంగా మనం చెప్పుకోవచ్చు.
అంటే ఈసారి ఇంత ప్రత్యేకంగా ఏర్పాటు చేయడానికి గల కారణాలు ఏమైనా ఉన్నాయా?
డెబ్బై సంవత్సరాలండి ఈ హిస్టరీలో ఒక్క అడుగుతో పంతొమ్మిది వందల యాభై నాలుగు నుంచి స్టార్ట్ చేసిన ఇక్కడ Khairatabad గణపతి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు వచ్చిన తర్వాత డెబ్బై ఫీట్లు పెట్టడం అనేది చాలా ఇది. అందులోనూ మట్టి గణపతి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అంటే స్ట్రాంగ్గా ఉంటుంది, అది ఇది అంత భయపడాల్సిన అవసరం లేదు. ఇది మట్టి గణపతి కాబట్టి చాలా ప్రత్యేకత. డెబ్బై ఫీట్లు అంటే అందరూ మట్టిని ఆగుతుంది, ఎలా ఆగుతుంది, ఇలాంటి చాలా భయాలు ఉంటాయి.
దట్టు ఈసారి చూసుకుంటే వర్షాలు భారీగానే పడ్డాయి, మరి దాంతో కళాకారులు ఏ విధంగా ఏమంటే ఇబ్బందులకు ఏమైనా గురయ్యారా?
లేదు లేదు లేదు, టైం టైం అలా ఏం లేదు. ఓపెన్ లో చేయట్లేదు మనం, మట్టి వర్షం పడుతుంది అనేసి. అది షెడ్ కవర్ చేస్తారు, లేయర్స్ అది ప్లాస్టిక్ ఉంటుంది కదా, దాని లోపలనే చేశారు, ఇబ్బంది అయితే ఏం కాలేదు. కాకపోతే ఆరడానికి మనకు టైం పడుతుంది అంతే, దానివల్లనే కొంచెం టైం అయిపోయింది అలా. ఓకేమా, thank you.
Thank you so much. Thank you.